నా పేరు వచ్చేసి ఆవుల లింగమల్లు. మా ఊరు గ్రామం వేటూరు, మండలం నాగారం, జిల్లా సూర్యాపేట. మేము ఈ పక్కన రైతు వేసుకుంటే పోయిన సంవత్సరం చూసి ఈ సంవత్సరం మేము ఎంచుకుంటూ జరిగింది. ఈ సీడు మంచిగా ఉంది. కాపు కింది కాపు బాగా పడ్డది, పై కాపు కూడా వస్తుంది, మంచిగా ఉంది. వేసుకోవద్దు ఇత్తనం ఇది. ప్యాకెట్ పక్కన రైతు పోయినసారి వేసిరట, పోయిన సంవత్సరం వేస్తే నేను ఈ సంవత్సరం అదే రైతుతో మళ్ళీ నేను బుక్ చేసుకొని తెచ్చుకున్నాం.
చెప్పాలా?
ఈ మొలక శాతం ఏం కావాలి, పోసింది పోసినట్టు బతికేసింది, మంచిగా ఉంది. ఇంతవరకు అయితే వేరు వ్యవస్థ మంచిగా ఉంది, వేరుకులు రాలే. కింద నుంచి కొత్త కొమ్మలు వస్తాయి, చిక్కడి కాపు దగ్గర పడుతుంది, గనుపులు డబల్ డబల్ వస్తాయి కాపు. అవి కింది కాపు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక పై స్టెప్ వచ్చింది, 3 స్టెప్పులు పడుతుందండి, 4వ స్టెప్ పడుతుంది. వర్షానికి బెట్టకు తట్టుకుంటుంది, మంచిగానే ఉంది, వేసుకోదగ్గ ఇత్తనం ఇది. కాయ సైజు మంచిగా వచ్చింది. కింద ఎంత సైజు ఉందో పై వరకు కూడా అంతే సైజు వస్తుంది. ఇది బాగుంది, ఎరుపు కూడా బాగుంది, మంచి సైజు వచ్చింది. ఈ రోజు మందు కొడితే రేపు లేదు ఎల్లుండి రిజల్ట్ ఏమంటే అవపడుతుంది. కాయ ఒలిస్తే 110 గింజలు వెళ్తున్నాయి, 100 నుంచి 110 గింజలు వెళ్తున్నాయి. అదే పక్క సీడ్ల వేస్తే 50 నుంచి 55 వస్తున్నాయి. దాని దీనికి గింజలు తేడా ఉంది. ఇలా గింజలు బాగున్నాయి, వెయిట్ బాగా వస్తుంది. స్వస్తిక్ తేజ బెటరే, వేసుకోదగ్గ ఇత్తనం ఇది. నా పొలంలోనే వేరే సీడ్ వేసిన అండి, దాని దీని తేడా చూసుకుంటే ముడత దానికి జర నా పక్కదే కాబట్టి నేను వేసుకున్నదే వేరే సీడ్లో జర ముడత ఎక్కువ ఉంది. ఈ స్వస్తికి మాత్రం ముడత తక్కువ ఉంది, బొబ్బరే వస్తలేదు. వేరే రకంతో చూసుకుంటే ఈ స్వస్తికి మాత్రం పూత వచ్చడంతో పింద తాగుతుంది, అది మాత్రం కొన్ని రాలుతున్నాయి, కొన్ని వస్తున్నాయి. స్వస్తిక్ తేజ 1 ఎకరా వేసానండి. ఇప్పుడున్న కాపుని బట్టి నేను 40 క్వింటాల దాకా ఖచ్చితంగా వెళ్తుంది అనుకుంటున్నా ఎకరానికి స్వస్తిక్ తేజ. ఇంతకు ముందు తేలే, ఈ సంవత్సరం కొత్తగా తెచ్చిన. పోయినసారి ఆ పోయినసారి తెచ్చింది జర తాళ ఎక్కువ వెళ్ళేది, ఇంకా జర తూకం తక్కువ ఉండేది. ఈసారి స్వస్తికి తెచ్చిన బాగుంది, తూకం బాగుంది. ఎకరా వేసాను స్వస్తిక్, వేరేది 1/2 ఎకరా వేసాను. దాన్ని దీన్ని పోలిస్తే దగ్గర కాపు ఉంది, చిక్కడి కాపు, కాయ సైజు బాగుంది, గనుపులు దగ్గర గనుపులు. రైతులంతా వేసుకోవచ్చు ఇది. వేరే సీడ్లను బూజు తెగులు వస్తుంది, ఇదే స్వస్తికి పెట్టిన పక్కనే దీంట్లో బూజు తెగులు లేదు, దీంట్లో దోమ శాతం తక్కువ ఉంది, బొబ్బెరే వస్తలే, ఎర్ర తెగులు, ఆకుమచ్చ, కాయమచ్చ అనేది లేదు. మళ్ళీ వేరే సీడ్లో మాత్రం కాయమచ్చ వచ్చింది. స్వస్తిక్ తేజ నచ్చింది ఇది. ఈ సంవత్సరం వేసానండి, రెండో సంవత్సరాన్ని కూడా బుక్ చేసి పెట్టాను. మళ్ళా గింజలు స్వస్తిక్ తేజ బుక్ చేసి పెట్టినా. రైతులంతా వేసుకోవచ్చు.
స్వస్తిక్ తేజ.